విశ్వనాథ్ గృహపతి నారద మహర్షికి ఒక నమస్కారము పెట్టి అమృతానందముతో ఒక శుభదినమున ఒక లింగమును ప్రతిష్ఠించి కఠోర నియమములతో తపస్సును ఆరంభించెను. గృహపతి స్థాపించిన లింగమునకు 108 కుంభములు గంగాజలముతో ఆ శివలింగానికి నిత్యము అభిషేకించెను. 1008 నల్ల కలువలను పూలమాలను ప్రతిరోజు సమర్పించేవాడు. మొదట 6 నెలలు 7.5 రోజులకొక్కసారి కందమూలాలను భుజించుచు, తరువాత 6 నెలలు 15 రోజులకొకసారి ఎండి రాలి పడిన ఆకులను ఆహారముగా తీసుకునేవాడు. ఆ తరువాత 6 నెలలు వాయుభక్షణము చేస్తూ ఘోరాతి ఘోరముగా ఈ యొక్క గృహపతి విశ్వానుని యొక్క కుమారుడు మహాదేవుని యొక్క దర్శనం కొరకు అపమృత్యు దోషము తొలగించుకున్నటకు కాశీలో తపస్సు చేస్తున్నాడు. జై కాశీ.